మీ అందరూ చూస్తా అంటే కొద్దిగా జలసీగా ఉంది. నేను కూడా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చక్కగా రోజు సూట్ వేసుకుని వెళ్ళేవాడిని. పొద్దున్నే నైట్ 10, 10:30 కల్లా పడుకునేవాడిని. 8 గంటలు బ్యాడ్మింటన్ ఆడుకునేవాడిని. వచ్చిన లాస్ట్ 2 మంత్స్ నుంచి బ్యాడ్మింటన్ పోయింది, అన్ని పోయింది, నిద్రలు పోయింది. నేను ఎందుకు రావాల్సి వచ్చింది అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాక్షస క్రీడకి శ్రీకారం చుట్టారు. ఆయన గోల్ ఏంటంటే ఈ ఒక్కసారి గెలిస్తే తెలుగుదేశం పార్టీని ఏదో ఒకటి చేయొచ్చు. ఈ ఒకే ఒక కారణంతో మిగిలిన వ్యక్తులకి కానీ సమాజానికి కానీ ఎంత నష్టం జరిగినా కూడా ఆలోచించినటువంటి పరిస్థితి. మరి ఆరోగ్యశ్రీ బిల్లులు రాకపోవడానికి అదే కారణం. మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తే ఇక ఎవరిని పంపించాలో వాళ్ళు పంపించి ఇవన్నీ అరాచకం చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను వీళ్ళు తెలుగుదేశం పార్టీని ఎలా డిస్టర్బ్ చేస్తారని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ మెయిన్ గా అండగా నిలబడదామని వచ్చాను నేను ఈ రోజు. సో ఆ విషయంలో గుంటూరు నుంచి నేను పోటీ చేయడం జరుగుతా ఉంది. ఈ సెగ్మెంట్ లో డెఫినెట్ గా మనం గెలవబోతున్నాం. ఈ ఆల్మోస్ట్ 7 out of 7 parliament గెలుస్తాం.